మన పూర్వీకులు, ఋషులు మనకి ఏది అందించినా అది ఇప్పటి సైన్స్ కంటే మించిన సైన్స్. ఎవరూ ఛేదించలేనిది, కాదనలేని ఓ నిజం. పిల్లలు పుట్టని వారికి పూర్వం యోగులు గాని, ఋషులు గాని ఓ మాట చెప్పేవారు. రావిచెట్టు, వేపచెట్టు కలిసి ఉన్నచోట నాగేంద్రస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పాలతో అభిషేకం చేసి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి, పిల్లలు పుడతారు అనేవారు. పాపం మన పూర్వీకులు అమాయకులు గనుక వారి మాట తూ చ తప్పకుండా పాటించి సంతానం పొందేవారు. అసలు పాలు పోసి నూట ఎనిమిది ప్రదక్షిణలు ఎందుకు చేయమనేవారంటే, రావిచెట్టు, వేపచెట్టు కింద ఉన్న రాతి నాగదేవి, దేవత విగ్రహానికి పాలు పోసి కొన్ని శ్లోకాలు పఠించటం ద్వారా ఒక రకమైన శక్తి తరంగాలు పుడుతుంది. ఆ తరంగాలతో కూడి ఆ వేప, రావి చెట్టు గాలి పీల్చడం వల్ల dna లో మార్పులు వచ్చి పిల్లలు పుట్టడానికి సరైన వ్యవస్థ భార్యభర్తల శరీరంలో ఏర్పడుతుంది. దానివల్ల పిల్లలు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంతో పుట్టేవారు. ఇది ఆ పూజలో ఉన్న రహస్యం. ఇలా మన ధర్మంలో ప్రతి చిన్న కదలికను కూడా రీసెర్చ్ చేసి అందులో ఉన్న జ్ఞానం ని తెలుసుకున్నారు. కాబట్టి విదేశాలలో ఉన్న కోటీశ్వరుల సైతం వారంతా సనాతన వైదిక ధర్మాన్ని పాటిస్తున్నారు. కానీ మనమే ఇదంతా వెస్ట్ అనుకున్నాం కాబట్టి పక్కింట్లో చికెన్, మటన్ గురించి ఆలోచిస్తున్నాం. నేడు సైన్స్ చూపిస్తున్న dna కూడా అదే ఆకారంలో ఉంటుంది. కానీ ప్రస్తుత సైన్స్ ఎన్ని మందులు వాడమని చెప్పిన పిల్లజల్లా లేక హాస్పిటల్ చుట్టూ తిరిగి డబ్బులు పోగొట్టుకొని ఏడ్చేవాళ్లు ఎందరో ఉన్నారు. అందుకే మన ఆచారాలు, సంప్రదాయాలు, దేవీ దేవతలు ఎప్పుడూ గొప్పవారే. మీరు బాగా గమనిస్తే ఇప్పటికీ పల్లెలో పెద్ద వేప చెట్టు కింద రాత్రి నిద్రపోవటం, ఉదయం పూట వేప, రావి చెట్టు కింద ముచ్చట్లు పెట్టటం చూస్తారు. పల్లెలో ఉండే ఆ వృద్ధులు చాలా ఉత్సాహంగా ఉంటూ ఆరోగ్యంగా ఉంటారు. దానికి కారణం అక్కడి మనుషులు ఈ వేప, రావి చెట్టు దగ్గరే ఎక్కువగా గడపడం. ఇలా చెట్టు దగ్గర ఎక్కువ సమయం కేటాయించి మన ఆరోగ్యాన్ని కాపాడతాయి. కాబట్టి మన పూర్వీకులు ఆ వృక్షాలని దైవంగా భావించాలి. సూర్యుడిని మబ్బు కమ్మితే వెలుగు తగ్గినట్లు మన సనాతన ధర్మం కూడా మనలోని లౌకికవాదుల వల్ల, దుర్మార్గుల వలన దాని ప్రభావం తగ్గినట్లు కనబడిన మళ్లీ మబ్బులు తొలగిన సూర్యుడిలా ప్రకాశిస్తుంది. సనాతన హిందూ సంప్రదాయాలు గౌరవించండి, పాటించండి.